గుంటూరు మన గ్రామీణ దేవతలు ప్రకృతి దేవతలు కావటి ప్రకృతిမြင့် అంటే ఊరు ఉండే దేవతల నమ్మకాలు ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్న ఒక అంటే వాళ్ళ ఆదివాసి బిడ్డలు ఆదివాసి సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకి వితరే అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ అందరూ అందరూ తల్లి బిడ్డలట అవును తల్లి బిడ్డ జనాల సమాక సినిమా గానీ బయట కూడా ప్రొజెక్షన్ తప్పసరి అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే అంటే కప్పం కట్టం అనేది అంట పన్నులు పన్నులేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సాంతరాజు మేడరాజు ఉండే కదా సామంతరాజులు జమీందారులు జాగిరిదారు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందంతా కూడా వాళ్ళు ఎదురు రాజ్యం ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు వీళ్ళ దగ్గరేమో మంచి ఆధునాదమైన ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గర బ బల్లలు బర్షలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి మంచిగా వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో బడిసి ఆమె వెళ్ళి ఆ చిలుకల గుట్టలో అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమార్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి చేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారం అన్న రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్న కానీ ఏ అన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మకు వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడింద గోవిందరాజు గోవిందరాజేమో సార్లమ్మకు భర్త పగడిద్దరాజేమో రాజేమో సమ్మక్కకు భర్తావు సమ్మక్క సారలమ్మ తల్లిపెండ్ జంపర్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగు కాడ ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అట్లా పాటు చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపంగి అని ఉండినట్ట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు జంపన్న వాగు జంపన్న వాగని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై ఒకటినాడు నాడు సార్లమ్మ వస్తుంది గద్దె మీదికి ఇరవై రెండు నాడు సమ్మక్క వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధి గచ్చిల గుట్టకు సమ్మక్కి వెళ్తుంది కన్నెపల్లికి సార్లం వెళ్తే గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ కుట్ర మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళా చేస్తారు తిరుగు వారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్న అంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మా ఊరు అక్కడికి వస్తారు నదొకరు మన మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫేమీ అంతా ఫస్ట్ ఆడికి వచ్చిన ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన శివరంగా వచ్చే జాతరలో అసలు వేములవాడ మా ఊరు వెళ్ళ కదా లక్షల మంది ఉంటారు